నాగ చైతన్య సమంతలు ఒకే సినిమాలో కనిపించడం అంటే మామూలు విషయం కాదు. సమంత ఫ్రెండ్ అయిన నందిని రెడ్డి పాన్ ఇండియా రేంజ్ లో సమంతతో మా ఇంటి బంగారం మూవీ ప్లాన్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ సినిమా కోసం దాదాపు ఫైవ్ ఇయర్స్ పాటు నందిని రెడ్డి కష్టపడిందట. కానీ నాగ చైతన్య సమంతలు విడిపోక ముందు నుంచే వీరిద్దరూ ఈ సినిమాలో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ లో ఉండబోతున్నారని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత వీరిద్దరు విడాకులు జరిగిపోవడంతో ఈ సినిమా ఇన్కంప్లీట్ గా ఆపేసింది నందిని రెడ్డి. ఇక సమంతకి ఈ విషయం అర్థమయ్యి నా ప్రొఫెషనల్ లైఫ్ వేరే, పర్సనల్ లైఫ్ వేరే అంటూ అంటూ ఓకే చేయగా అటు నాగ చైతన్య కూడా ఓకే చేశారట. అయితే ఈ విషయాన్ని సీక్రెట్ గా ఉంచి సరైన టైంలో సర్ప్రైజింగ్ గా రివీల్ చేయాలనే నందిని రెడ్డి ప్లాన్. ఇక నాగ చైతన్యతో విడాకుల తర్వాత చాలా కాలంగా సింగిల్ గా ఉన్న సమంత ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ప్రేమలో పడింది. కొద్ది కాలంగా కలిసి చట్టపట్టాలు వేసుకొని కూడా తిరిగింది ఈ జంట. తాము ఒక్కటవ్వబోతున్నామని చాలా హింట్స్ కూడా ఇచ్చారు. వీరిద్దరిపై సోషల్ మీడియాలో రకరకాల వార్తలైతే వైరల్ అయ్యాయి. ఇక అందరూ అనుకున్నట్లుగానే సమంత రాజులు పెళ్లి బంధంతో ఒకటైపోయారు. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ లో భూత శుద్ధి పద్ధతిలోనే వీరి పెళ్లి జరిగిపోయింది. పెళ్లి తర్వాత ఈ విషయాన్ని అఫీషియల్ గా చెప్తూ సమంత కొన్ని ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. పెళ్లి తర్వాత పెద్దగా బ్రేక్ తీసుకోలేదు సమంత. మూడు రోజుల తర్వాత తన పనిలో తాను చాలా బిజీ అయిపోయింది. మా ఇంటి బంగారం కోసం సమంత చాలా కష్టపడుతున్నట్లు తెలుస్తోంది. సమంతతో కలిసి నాగ చైతన్య మా ఇంటి బంగారం పాన్ ఇండియా మూవీలో యాక్ట్ చేస్తున్నారన్న విషయం ఈ మధ్య అయితే తెగ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ విషయాన్ని సమంత నాగ చైతన్యలు ఇద్దరు సీక్రెట్ గా ఉంచడం ఈ సినిమాకి హైప్ పెంచడానికి ట్రై చేస్తున్నారని అర్థమవుతుంది. సమంత మాత్రం మా ఇంటి బంగారం కోసం అయితే చాలా కష్టపడుతూ వర్కౌట్స్ చేస్తూ కనిపిస్తుంది. ఒక పెళ్ళైన అమ్మాయి అది కూడా చీరలో యాక్షన్ రోల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకే సమంత రాజ్ నిడిమోరుల పెళ్ళైన నాలుగు రోజులకే షూటింగ్ కి వచ్చేయడం అందరికీ షాక్ అనిపించింది. అన్నిటికన్నా అసలు ట్విస్ట్ ఏంటి అంటే సమంత సినిమాలో నాగ చైతన్య ఉండడం. ఆల్రెడీ నాగ చైతన్య కూడా ఎన్సీ ట్వంటీ ఫోర్ మూవీ కోసం చాలా కష్టపడుతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నాగ చైతన్య సమంత మూవీలో యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఈ మూవీలో సమంతతో పాటు మరో హీరోయిన్ కూడా జాయిన్ అవ్వబోతుందట. నాగ చైతన్య కూడా మొన్న షూటింగ్ చేస్తూ క్లిప్స్ లీక్ అయ్యాయి. అయితే ఈ ముగ్గురు రా ఏజెంట్స్ స్పై అంటూ చాలా వార్తలు వినిపిస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సమంత నాగ చైతన్యలు ఒకే సినిమాలో కనిపించడం కోసం ఫ్యాన్స్ అయితే చాలా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.